అయోధ్య నగరంలో ఒక రోజు ఉదయం రాజభవనం సువాసనలతో నిండిపోయి ఉంది. రాజు దశరథుడు, మహారాణి కౌసల్య ఇద్దరూ తమ చిన్న కుమారుడు రాముడిని చూస్తూ హర్షంతో తేలిపోయారు. రాముడు అప్పటికి చిన్నవాడు, కాని ఆ చిన్న వయస్సులోనే అతని మనసు దేవతల వంటిది. ఏ పక్షి గాయపడినా, ఏ దాసి బాధపడినా, ముందుగా పరుగెత్తేది రాముడే. కౌసల్య తరచూ ముద్దుగా చూసి అడిగేది, రామా, నీవు ఎప్పుడూ అందరికి సహాయం చేస్తూనే ఉంటావు. నీకు అలసట అనిపించదా? అప్పుడు రాముడు చిరునవ్వుతో చెప్పేవాడు, అమ్మా, దేవుడు అందరిలో ఉంటాడని నువ్వే చెప్పావుగా. మరి ఎవరినైనా నొప్పిస్తే దేవుడినే నొప్పించినట్టే కదా? ఆ మాటలు విన్న కౌసల్య గుండె గర్వంతో నిండిపోయేది. ఒక రోజు ఆకాశం ఒక్కసారిగా మబ్బులతో నిండిపోయింది. గాలి గట్టిగా ఊయలేసింది. అయోధ్య మీద పెద్ద తుఫాన్ దూసుకొచ్చింది. రాజమహల్ తోటలో ఉన్న పవిత్ర శివలింగం పైన చెట్టు కొమ్మలు పడిపోయాయి. అందరూ భయంతో పరుగులు తీశారు, ఆ శిల విరిగిపోతుందేమో అని. కాని అప్పుడు చిన్న రాముడు ఎవరి మాటా వినకుండా బయటికి పరుగెత్తాడు. గాలి బలంగా వీచినా, వాన తడిసినా, ఆ పవిత్ర శిల దగ్గరికి వెళ్లి తన చిన్న చేతులతో కప్పేశాడు. సుమిత్ర, కౌసల్య, దశరథుడు అందరూ ఆందోళనతో కేకలు వేశారు. రామా, వెనక్కి రా, పిడుగు పడుతుందేమో. కాని రాముడు ఒక్క మాట చెప్పాడు. అమ్మా, ఈ శివలింగం మనందరినీ కాపాడుతుంది. దానిని నేను వదిలిపెట్టలేను. అతను తన చిన్న చేతులతో ఆ శిలను కప్పుకుని, కన్నులు మూసుకున్నాడు. తర్వాత క్షణంలో ఆకాశంలో మెరుపులు మెరిపాయి. పిడుగు పడినట్లు వెలుగు వ్యాపించింది. అందరూ భయంతో కళ్ళును మూశారు. ఒక క్షణం తరువాత గాలి ఆగిపోయింది. వాన కూడా తేలిపోయింది. కానీ రాముడి చుట్టూ ఒక ప్రకాశం కనిపించింది. దేవలోకమంతా ఆ వెలుగుతో నిండిపోయినట్లు అనిపించింది. ఆ కాంతిలోంచి ఒక దివ్య స్వరం వినిపించింది. రామా, నీవు కేవలం దశరథుడి కుమారుడివే కాదు. నీవు ఈ భూమిని ధర్మమార్గంలో నిలబెట్టడానికి అవతరించిన వాడివి. ఆ స్వరం వినగానే కౌసల్య కన్నీళ్లు పెట్టుకుంది. రాముడిని కౌగిలించుకుని చెప్పింది, నా బిడ్డా, నువ్వు నా కొడుకే అయినా, నీలో ఉన్న దివ్యత్వం ఈ లోకానికి వరమయ్యే రోజు వస్తుంది. ఆ రోజు అయోధ్య అంతా ఆశ్చర్యంతో నిండిపోయింది. వానలో తడిసి ఉన్న రాముడు చిరునవ్వుతో తిరిగి భవనంలోకి నడిచాడు. అతని ముఖంలో కనిపించిన ఆ ప్రశాంత కాంతి, అదే తర్వాత కాలంలో ప్రపంచానికి సత్యం, ప్రేమ, ధర్మానికి ప్రతీకగా నిలిచింది.
మొత్తం ఆ అద్భుతం మనకు నేర్పిన విషయానికి ఒక్కటే: చిన్న వయస్సులోనైనా మనలో ఉన్న దయ, నిస్వార్థం, భక్తి ఇవే మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి. రాముడు చూపించిన ఆ చిన్న దయే తర్వాత కాలంలో ఈ భూమిపై ప్రేమ రూపమైన శ్రీరాముని మహిమగా మారింది. దయతో చేసిన చిన్న పని కూడా దేవుని ఆశీస్సులు తెస్తుంది. రాముడి బాల్యంలో జరిగిన ఆ అద్భుతం.